హలో ఎవరివన్, నమస్తే, welcome to our channel. nenu mi shailaja. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇప్పుడు మనం ఉత్సవ విగ్రహాలకి అంటే సీతారాములకు కానివ్వండి, ఏ గుళ్ళో అయినా సరే ఉత్సవ విగ్రహాలు ఉంటాయి కదా, వాటికి శారీస్ ఎలా కుట్టాలి, డ్రెస్సెస్ ఎలా కుట్టాలి అనే దాని గురించి చూపించబోతున్నాను. ఇప్పుడు దీనికోసం వచ్చేసి నేను పావు మీటర్ క్లాత్ తీసుకున్నాను. ఈ పావు మీటర్ క్లాత్ కూడా సైడ్స్ అనేది నీట్గా కట్ చేసుకోవాలి. అంటే మనకి ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఈ కట్ చేసుకున్న క్లాత్ నాకైతే సిక్స్ ఇంచెస్ నాకు సరిపోతుంది హైట్ అమ్మవారికి. ఈ పైన అనేది నాకు ఎక్స్ట్రా అనమాట. ఆ ఎక్స్ట్రా కట్ చేసుకుంటున్నాను. ఆ ఎక్స్ట్రా కూడా మనకి పనికొస్తుంది, వేస్ట్ పోదు ఏది కూడా. దాంతో మనం బ్లౌజ్ కుట్టుకోవచ్చు. ఇప్పుడైతే ప్రస్తుతానికి దీన్ని కట్ చేసుకుందాం మనం. దీన్ని రెండు మడతలుగా నేను కట్ చేస్తున్నాను. బ్లౌజ్ ఒకటే కాదు, అమ్మవారికి శారీకి పళ్ళు ఉంటుంది కదా, పళ్ళు కూడా దీంతో కుడతామన్నమాట. అందుకని చెప్పేసి ఈ క్లాత్ ఒకటి పక్కన పెట్టేసుకోవాలి మనం ముందు. దీన్ని ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నాకు అమ్మవారికి నడుము కొలత వచ్చేసి సిక్స్ ఇంచెస్ సరిపోతుంది. కానీ సెవెన్ ఇంచెస్ ఉంటే మనం లోపలికి ఫోల్డ్ చేస్తాం కదా, సెవెన్ ఇంచెస్ ఉంటే సరిపోతుంది అనమాట.
ఈ క్లాత్ని కూడా మనం జాగ్రత్తగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్ తీసుకున్నాం కదా క్లాత్, దానికి ఇలా ఫిల్స్ పోసుకోవాలన్నమాట మిషన్ మీద. అమ్మవారికి కొంచెం శారీ అనేది చుట్టూ గేర్ ఎక్కువ వస్తే బాగుంటుంది. ఇలా దగ్గర దగ్గర కుర్చీలు పోసుకోవాలి. మొత్తం కూడా మనకి సిక్స్ ఇంచెస్ వస్తే సరిపోతుందన్నమాట. నడుము చుట్టుకొలత కూడా సిక్స్ ఇంచెసే, మనకి హైట్ కూడా సిక్స్ ఇంచెసే. ఇలా దగ్గర దగ్గరికి వేసుకొని ఇందాక సిక్స్ ఇంచెస్దే చిన్నది క్లాత్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కొంచెం పైన ఇట్లా బార్డర్ లాగా వేయాలన్నమాట. ఇది పైన ప్యాచ్ వేయాలి. దీన్ని వెనక వైపుకి తిప్పుకుంటూ ఇలా ఒక నేను థ్రెడ్ అనేది పెట్టాను అనమాట. మనం బ్లౌజ్లకి అది డోరీస్ అది కట్టుకుంటాం కదా, అలాంటి థ్రెడ్ అలాంటి థ్రెడ్ కడితే మనం ఈ డ్రెస్ అనేది అమ్మవారికి వేసినప్పుడు ఇలా కట్టడానికి బాగుంటుంది.
ఇప్పుడు ఆ థ్రెడ్ మీద కుట్టు అనేది పడకుండా చూడండి, ఎందుకంటే మన శారీ పెట్టికోట్స్ ఉంటాయి కదా, అటు ఇటు కదలడానికి థ్రెడ్ అనేది కూడా అలాగే ఉండాలి. నేను ఫస్ట్ can can వేయాలని అనుకోలేదు, కానీ తర్వాత అనిపించింది కొంచెం ఇది గేర్ బాగుండి స్టిఫ్గా ఉంటే బాగుంటుందని చెప్పేసి, అందుకని మళ్ళీ can can కూడా వేస్తున్నాను. ఇది మనం ఈ లెహంగాకైతే మనం సిక్స్ ఇంచెస్ వరకు తీసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని కొంచెం తగ్గించి తీసుకోవాలి. సిక్స్ ఇంచెస్ మనకి అవసరం ఉండదన్నమాట, ఒక ఫైవ్ ఇంచెస్ వరకు తీసుకుంటే సరిపోతుంది.
లేకపోతే can can అనేది కింద వరకు కనిపిస్తుంది. పైన ఉన్న లెహంగా కంటే కూడా కొంచెం తక్కువగా తీసుకోవాలి. దీన్ని ఇలా పైనుంచి మనం స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చి మనం రెడీ చేసుకున్న లెహంగాకి కింద నేను ఇది ప్యాచ్ వేస్తున్నాను,
ఓటేసి గెలిపించినందుకు వైకాపా ఎమ్మెల్యేలు
లేస్ అనమాట. ఈ లేస్ తీసుకొని ఇలా గోల్డ్ కలర్ లేస్ అయితే బాగుంటుంది మనకి.
అధ్యక్షురాలు తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో పర్యటించిన ఆమె
ముందుగా కూడా ఈ లేస్ కుట్టుకొని తర్వాత లెహంగా కూడా కుట్టుకోవచ్చు.
ఓటేసిన పాపానికి
ఇప్పుడు ఇది వచ్చి పళ్ళు కోసం అనమాట. నేను ఇందాక తీసుకున్నాను కదా, అందులో ఒక హాఫ్ ముక్క ఇలా పళ్ళు కోసం అని చెప్పేసి తీసుకోవాలి.
ఏటా జాబ్ క్యాలెండర్ మెగా
ఈ పళ్ళు కోసం ఈ ప్యాచ్ అనేది టూ సైడ్స్ వేస్తే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా ఒక ఫిల్ లాగా వేసుకొని ఈ లెహంగాకి పై పక్కన కుట్టుకోవాలి.
ఎన్నికల మేనిఫెస్టోలో రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి.
ఈ గోల్డ్ కలర్ ప్యాచ్ అనేది పళ్ళుకి చుట్టూ కుట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఈ లెహంగా మొత్తం కూడా మనం సైడ్స్ అనేది కుట్టేసుకోవాలి. ముందుగా క్లాత్ కుట్టుకోవాలి, ఆ తర్వాత can can కుట్టాలి. ఇది నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర కుట్టిస్తున్నాను అనమాట. మా ఫ్రెండ్ తోటి, నేను కుట్టలేదు, తనతోటి కుట్టిస్తున్నాను. అందుకే పక్క నుండి చెప్తున్నాను అనమాట, ఇలా ఇలా కుట్టాలని చెప్పేసి. ఇది వచ్చేసి అమ్మవారికి బ్లౌజ్ కోసము. బ్లౌజ్ కోసం కూడా రెండు పక్కల ఇలా ఫోల్డ్ చేసి కుట్టాలి. ఈ లేస్ అనేది రెండు పీసులకి కూడా బయట సైడ్ వచ్చేలాగా కుట్టుకోవాలన్నమాట. ఈ బ్లౌజ్ కోసం అని చెప్పేసి దీన్ని హైట్ ఎయిట్ ఇంచెస్ వరకు తీసుకున్నాను నేను. ఇలా టూ సైడ్స్ కూడా మనం ప్యాచ్ కుట్టిన తర్వాత ఈ రెండు పీసుల్ని ఒక దగ్గర చేసి ఇలా పైనుంచి ఒక కుట్టు వేయాలి. ఇది కొంచెంగా తీసుకోవాలన్నమాట, లైట్గా కొంచెంగా తీసుకొని పైనుంచి ఈ రెండింటిని ఇలా జాయింట్ చేయాలి. ఇది కూడా ఫుల్గా జాయింట్ చేయకూడదు, టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు జాయింట్ చేసి మిగతా దాన్ని అలా వదిలేయాలి. ఇలా టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు జాయింట్ చేసి మిగతాది వదిలేసేయాలి. దీనికి కూడా పైనుంచి ఫోల్డ్ చేసి ఒక థ్రెడ్ అనేది పెట్టాలన్నమాట. అమ్మవారికి ఇలా పైన కట్టడానికి బ్లౌజ్ ఈజీగా ఉంటుంది. ఇదిగోండి, మనకి అమ్మవారికి అయితే లెహంగా బ్లౌజ్ రెడీ అయిపోయింది. ఇదైతే చాలా చాలా బాగా వచ్చింది. పళ్ళు అది బాగుంది. గేర్ ఎక్కువ ఉండడం వల్ల మనము can can వేసాం కదా, ఇలా స్టిఫ్గా ఉందన్నమాట. ఓకే అండి, ఈ వీడియో మీకు ఎంతగానో నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ విలువైన కామెంట్ని కూడా ఇస్తారని అనుకుంటున్నాను. ఓకే అండి, thank you for watching.